ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీదైనా దేశ రాజకీయాల మీదైనా తనదైన శైలిలో స్పందించే మాజీ ఐఏఎస్ పివిఎస్ శర్మ గారు తాజాగా అంతర్జాతీయ అబద్ధాల సంస్థ అవార్డులకు సంబంధించి విజేతలను ప్రకటించారు. రాత్రి అంతర్జాతీయ అబద్ధాల సంస్థ అవార్డుల విజేతలట. అబద్ధ మహారాజట గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చారు ఈ బిరుదు. అబద్ధ మహారాజ్ అట. అబద్ధ సార్వభౌమ ఎవరనుకున్నారు? డిప్యూటీ సీఎం జనసేన అధ్యక్షుడట. అబద్ధ మహారాజ్ చంద్రబాబు గారు, అబద్ధ సార్వభౌమ జనసేన అధ్యక్షుడు డిప్యూటీ సీఎం గారు, అబద్ధ శిరోమణి లోకేష్ బాబు అట, అబద్ధ సామ్రాట్ అచ్చెన్నాయుడు అట, అబద్ధ శేఖర సత్య సత్యకుమార్ అట, అబద్ధ కిలాడి అనిత గారు అట, అబద్ధ ప్రవక్త పయ్యవల కేశవ్ గారంట. వీరందరికీ ఆయన శుభాకాంక్షలు కూడా చెప్పారు. సో అంతర్జాతీయ అబద్ధాల సంస్థ అవార్డుల విజేతలు. ఇంకేమన్నా కనుక ఇవ్వచ్చా? అబద్ధ మహారాజ్, అబద్ధ సార్వభౌమ, అబద్ధ శిరోమణి, అబద్ధ సామ్రాట్, అబద్ధ శేఖర, అబద్ధ కిలాడి, అబద్ధ ప్రవక్త. ఇంకేమైనా మరి ఇంకేమైనా నెటిజన్లు ఏమైనా యాడ్ చేస్తారేమో వీటికి తెలియదు. బహుశా ఇప్పుడు మెడికల్ కాలేజీల మీద జరుగుతున్నటువంటి చర్చ, ఆ చర్చలో పాలకపక్షం వైపు వాళ్ళు చేస్తున్నటువంటి అవి విమర్శలు అనకూడదు, అబద్ధాలు అనకూడదు, మోసం, దారుణమైన మోసం. ఒక్క మెడికల్ కాలేజ్ కూడా కట్టలేదని చెప్తారు ఏందయ్యా స్వామి? క్లాసులే స్టార్ట్ అయిపోయి మూడో బ్యాచ్ రన్ అవుతూ ఉన్నా కూడా చెబుతున్నారంటే అమ్మమ్మమ్మమ్మ, నిజంగానే ఇది అబద్ధాలు కూడా కాదు. ఈ అంశానికి సంబంధించి మాజీ ఐఏఎస్ గారు కనుక అవార్డులు ఇవ్వాలి అంటే ఇవి మోసాల అవార్డులు ఇవ్వండి ఈసారి ఐఏఎస్ గారు. ఇవి మీరు అబద్ధాల అంటే ఏ ఏ దేని ప్రాతిపదికన మీరు ఈ అవార్డు ప్రకటించారో తెలియదు కానీ, అంటే ఏమేం కొలమానం, ఏమేం మెజర్మెంట్స్ తీసుకున్నారన్నది తెలియదు కానీ, బట్ ఈసారి ట్రై చేయండి, ఇంక ఇంకేదన్నా బలంగా అవార్డ్స్ ఇవ్వచ్చేమో మరి.